Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసినందుకు నిరసనగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల ప్రజా ఉద్యమ కార్యక్రమం పూర్తయిందని, ఆ పత్రాలను త్వరలో గవర్నర్కు అందజేస్తామని మాజీ మంత్రి పి రాజన్న దొర అన్నారు. రాష్ట్రంలోని పేద విద్యార్థులు చదువుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేయిస్తే అందుకు విరుద్ధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెత్తందారులకు కొమ్ము కాస్తూ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం బాధాకరమని అన్నారు. నేడు ఈ కోటి సంతకాల సేకరణకు రాష్ట్ర ప్రజలు భాగస్వాములు అయ్యి ప్రతి ఒక్కరూ మద్దతు తెలుపుతూ మా ఈ ఉద్యమానికి పూర్తి మద్దతు ఇచ్చారని తెలిపారు.
పేదలు ఎంత ఇబ్బంది పడతారు. నేను గిరిజనును, నా పిల్లలకి మెడికల్ సీటు కావాలి, దళితులు వారి పిల్లలకి మెడికల్ సీట్లు కావాలి, బీసీలు వారి పిల్లలకి మెడికల్ సీట్లు కావాలంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటేనే జరుగుతుంది. లేదంటే కోటి రూపాయలు మనం లెక్కలు చూసాం కదా, తక్కువ చూసినా కోటి రూపాయలు దాటుతుంది అసలు. ఇది కొనుక్కోవాలంటే అసలు ఇది ఎవరు కొనుక్కోగలరు అంటున్నాను. అందుకే నేను చెప్తాను, సిగ్గుపడాలి ఇలా చెప్పుకోవడానికి ఎవరైనా సరే. మీకు చేత కాదు, మేము చేసిందేమో మీరు చెప్పుకుంటారు అసలు ఇది. అలాగే మెడికల్ కాలేజ్ కూడా జగన్ గారు తీసుకొచ్చారు, మాజీ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. ఇది తీసుకొచ్చింది మీరు ఎలా బయటకు అమ్మేస్తారు, బయటకు ఇచ్చేస్తారు? ఇదంతా ఈ కూటమిలోనే మెడికల్ కాలేజీలకు మేలు చేసేది అంటే మీరు కేవలం పదవుల కోసమే మాత్రమే పాకులాడుతున్నారు అసలు ఇది. మీకు ఉప ముఖ్యమంత్రి పదవి చేసినంత మాత్రాన ఏదో ఒరిగిపోయింది, దీనివల్ల ప్రజలకు మేలు జరిగేది ఏమీ లేదు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, ప్రజల కోసం, పేదల కోసం. ముఖ్యమంత్రిని నిలదీయండి, ఈ ప్రైవేటీకరణ ఆఫ్ చేయండి. విద్యా వ్యవస్థను, వైద్య వ్యవస్థను, వైద్యాన్ని మీరు భ్రష్టు పట్టిస్తుంది కూటమి ప్రభుత్వం. మీరు చేయలేదు కదా చేతగాను కూడా. మీకు ఎక్కడ మీ గిరిజన శాఖ మంత్రిగా నేను మనం చెప్తున్నాను, ప్రెస్ మీట్ పెట్టి ఈ హాస్పిటల్ నేను కట్టించానని. వాళ్ళు కట్టించారు, మిగిలిపోయింది కొద్దిగా, నేను పూర్తి చేస్తానంటే సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం అంతా నిరంతర ప్రక్రియ. ఎలా